కుర్చీ లేట్స్ కదా మీడియా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పరిస్థితి దగ్గర పవన్ కళ్యాణ్ ప్రకారం నిజముందా తర్వాత పోలవరం ప్రాజెక్టు ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు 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 కాకుండా అభివృద్ధి సాధ్యమా ఈరోజున ఇప్పుడు రాష్ట్ర బైబ్రికేషన్ జరిగే సుమారు పది సంవత్సరాలు పైన అయిపోతుంది పది సంవత్సరాల్లో కూడా విభజన అన్నీ కూడా నెరవేర్చలేకపోవడంలో మన కూడా విఫలం చెంది ఒక విధంగా అటు అంత ముందు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు తర్వాత పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు మళ్ళీ ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు అంటే రెండు రకాలుగా ఈ రోజున బైబ్రికేషన్ జరిగాక రెండు దఫాలుగా సీఎంగా అయినటువంటి చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి కానీ విభజన హామీలు ఏమీ కూడా ఇప్పుడు వరకు కూడా ఇబ్బంది జరగలేదు అంటే మనకి ఇస్తానన్న ప్రత్యేక హోదా కానీ రుణాజపట్నం ఫోర్టు కానీ కాకినాడ పెట్రోల్ కాంప్లెక్స్ కానీ ఇంకా చాలా చాలా ఉన్నాయి విభజన అన్నీ కూడా విభజన అన్నీ కూడా నెరవేర్చుకుంటేనే అన్యాయమైపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకెళ్తా చెప్పి మన రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అధ్యక్షులు చాలా విభజన హామీలు కానీ ఇప్పుడు మనం వైబ్రిగేషన్ చేయగలిగ నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది ఉద్యోగ అవకాశాలు లేవు ఉపాధి అవకాశాలు లేవు రెవెన్యూ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ రెవెన్యూ లేదు ఉన్న రెవెన్యూ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగులకే వాళ్ళ జీతాలకే వెళ్ళిపోతుంది మిగతా థర్టీ పర్సెంట్ ఈ రోజున మనం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంటే సాధ్యం కాదు కేంద్ర ప్రభుత్వం మనకు సహాయం చేయాలి సహాయం చేయాలంటే ఈ రోజునటువంటి ఏ రకమైనటువంటి బలహీనత వల్ల అడగలేకపోతున్నారు ఒకవేళ గమ్ముని ఏదన్నా అడుగుదాం రోడ్డు ఎక్కుదామంటే వీళ్ళకున్నటువంటి బలహీనతలు వీళ్ళకున్నటువంటి కేసులు ఇతర ఇతర ప్రలోభాలకి లొంగిపోవడం వల్ల ప్రశ్నించే తత్వాన్ని కేంద్రాన్ని కోల్పోతున్నారు కానీ ఈ రోజున అన్యాయం అయిపోయిన ఆ రోజున అన్యాయంగా నేను రోడ్డు మీద మనం ఆంధ్రప్రదేశ్ని విభజించి పక్కన పెట్టారు కానీ ఈ రోజుకి కూడా సరైనటువంటి వసతులు లేవు సరైనటువంటి విద్య లేదు సరైనటువంటి వైద్యం లేదు విద్యా వైద్యం కావాలి అంటే ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే ప్రత్యేక హోదా కావాల్సిందే ప్రత్యేక హోదా కావాలని చెప్పి దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నటువంటి నాయకులు ఎవరన్నా అంటే మన మేడా శ్రీనివాస్ గారు కాబట్టి ఈ రోజున మనకు ప్రత్యేక హోదా వస్తేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది భావితరాల భవిష్యత్తు బాగుంటుంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి లేదంటే ఉపాధి అవకాశాలు వస్తాయి ఏదైనా కానీ కూడు గూడు గుడ్డ శుభ్రమైన తాగునీరు తాగాలంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా కావాలి విభజన హామీలన్నీ కూడా నెరవేర్చుకోవడంలో అన్ని ప్రభుత్వాలు కూడా ప్రతిపక్షం విపక్షం అని కాకుండా మిగతా చిన్న చిన్న పార్టీలు పార్టీ పార్టీలు కూడా కలుపుకుపోయి రోజున కేంద్రంతో ఫైట్ చేస్తున్నటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ఎందుకంటే ఇప్పుడు కేంద్రానికి మన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఎంపీలు కనుక తప్పుకుంటే కనుక కేంద్రంలో గవర్నమెంట్ ఫామ్ చేయడం అనేది ప్రశ్నార్థకం అవుతుంది కాబట్టి రానున్న రోజుల్లో కంపల్సరీ ఆ దిశగా ఈ రోజున గవర్నమెంట్ అందరు ముందుకెళ్ళాలని చెప్పి రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది అలాగే రానున్న రోజుల్లో ఇప్పుడు మన పార్టీని కూడా రేపు కార్పొరేషన్ ఎలక్షన్ త్వరలో త్వరలో రా వస్తాయి కంపల్సరీ నోటిఫికేషన్ జరుగుతుంది కాబట్టి ఆ ఎలక్షన్స్ కూడా మనమందరం అందరం కూడా సిద్ధపడాలి పార్టీ కార్యకర్తలు అందరూ చెప్పి మనం కొట్టుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ జేఆర్పీసీ జేజేఆర్పీసీ థ్యాంక్ యూ కూర్చోండి ఓకే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాధి సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఘోరాతిఘోరమైనటువంటి అంటే ప్రజాప్రతినిధులుగా ఉండి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నిర్లజ్జగా మోసం చేస్తున్నారు పెట్టుబడులు వచ్చేస్తున్నాయి ఇక్కడ పోలవరం ప్రాజెక్టు రోజు వరకు సాధ్యం కాలేదు అలాగే ప్రత్యేక హోదా విభజన హామీల కోసం అడిగేటటువంటి దమ్మున్న పార్లమెంట్ మెంబర్ లేడు అలాంటి దమ్మున్న నేతలు ఆంధ్రప్రదేశ్ నుంచి లేరు ఈ పరిణామంలో ఈరోజు నలభై రెండు వేల కోట్ల రూపాయల తొలి తొలి విడతగా మెట్రో ప్రాజెక్టు విజయవాడ నుంచి విశాఖపట్నం అని పెద్ద పెద్ద కొన్ని సొంత కార్పొరేట్ పత్రికలు ఉన్నాయి ఆ కార్పొరేట్ మీడియా ద్వారా ఇలాంటి అవాస్తవాలన్నింటినీ కూడా ప్రజలకు చేరవేసే ప్రయత్నాలు చేస్తున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్ అంతా ఉద్యోగం అప్ప ఉపాధి అవకాశాలు రావాలి అన్నా మెరుగుపడాలన్నా ఒకే ఒకటి ప్రత్యేక హోదా యోజన హామీలు రిఆర్గనైజేషన్ ఏపీ రీఆర్గనైజేషన్ యాక్టు సెక్షన్ థర్టీన్ ప్రకారం మెట్రో ప్రాజెక్టును మేము రిలీజ్ చేస్తున్నామని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్పిందని సొలికపులు చెప్తున్నారు ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్లో ప్రత్యేక హోదా లేదా విభజన హామీలు లేవా అలాగే పెట్రోకెమికల్ కాంప్లెక్స్ లేదా అలాగే రామయ్యపట్నం పోర్త్ లేదా అలాగే చెన్నై విశాఖపట్నం చెన్నై కారిడర్ లేదా ఇండస్ట్రియల్ కారిడోర్ లేదా రాజమండ్రిలో టూరిజం ప్రాజెక్ట్ లేదా ఏమి ఏమి లేదు వాటి కోసం మీరు గాలి కబుర్లు చెప్తూ ప్రజల మోసం చేస్తూ ఈరోజు మీ సొంత రాజకీయ అవసరాల కోసం ఈరోజు మెట్రో ప్రాజెక్ట్ని కేవలం మీరు పెద్ద బూచిగా చూపిస్తున్నారు మెట్రో ప్రాజెక్ట్ని స్వాగతిస్తాం నిజంగా అందులో నిజమంతా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్తున్నారు ఢిల్లీ వెళ్ళి వచ్చాను ఇతను చెప్పడం తప్ప ఏమీ లేదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ కానివ్వం అంటారు అక్కడేమో సెంటర్లో ఎట్టి బలిస్లో ప్రైవేటైజేషన్ దీని మీద ఎవరో అడ్డు చెప్పేది లేదంటారు ప్రత్యేక ఇచ్చేది లేదంటారు వాళ్ళు ఏమో అక్కడ చీ అంటున్నారు ఇక్కడేమో వీళ్ళు వచ్చి తొడలు కొడుతున్నారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలంతే అమాయకుల కింద కనబడుతున్నారు వీళ్ళకి అనేటువంటి విషయం ఏంటంటే ఇక మా జిల్లాలో ఉన్నటువంటి నాయకులైతే కనీసం రాజమండ్రికి ఇది కావాలి కాకినాడకి ఇది కావాలి అమలాపురంకి ఇది కావాలి అని అడిగేటటువంటి నాయకుడు కూడా ఇప్పుడండి సుమారు ఒక ఇరవై ఏళ్ళగా ఇరవై ఏళ్ళ పైబడి కూడా రాజమండ్రి నుంచి అలాంటి నేత ఎవరు లేరు ఎందుకంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు పోయి బా బాధపడతారు అడిగితే లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు బాధపడతారు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ బాధపడితే మొత్తం మీద ఇక్కడ వాళ్ళని బాధపడే ఇష్టం లేక రాజమండ్రి అభివృద్ధిని సర్వనాశనం చేసేస్తున్నారు వీళ్ళు ఎక్కడ వీళ్ళిళ్ళు అక్కడ తేకాటలాడుకోవడానికి కేవలం వీళ్ళ రాజకీయ అధికారాన్ని వీడి వినియోగించుకుంటున్నారు తప్ప రాజకీయంగా రాజమండ్రి అభివృద్ధిని నేను సాధించానని చెప్పుకునేటటువంటి చెప్పుకునేటటువంటి ఒక్క నాయకుడిని చూపించుకోనండి ఒక పార్లమెంట్ ఇయరింగ్ని కానీ అసెంబ్లీ సభ్యుని కానీ శబ్దాల తరబడి నేను నాయకుడిని చెప్పుకోవడం కాదు ఆ పార్టీలకు ఒకటే చిత్రం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఈ రాజమండ్రి ప్రజల నుంచి కానీ అరుస్తున్నారు మా రాజమండ్రిలో స్వచ్ఛమైనటువంటి గోదావరి ఉంది ఆ గోదావరిలో శుభ్రమైనటువంటి త్రాగునీరు తాపించండి అని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు అలాగే శానిటేషన్ లేదు అదే కార్పొరేషన్ ఉందో లేదో తెలదు అది పంచాయతీకి ఎక్కువ మున్సిపాలిటీకి ఎక్కువ అన్న పంచాయతీకి తక్కువ మున్సిపాలిటీకి ఎక్కువ అన్నట్టుగా ఉంది మన రాజమండ్రి నగరపాలక సంస్థ అని చెప్పుకోవడానికి సిగ్గు అనమాట ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో ఇక్కడ పాలకులు ఉన్నారు రాష్ట్రంలో అలాంటి పాలకులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏలుతున్నారు అందుకని నిజం కావాలి అందుకని మీ కా సొంత కార్పొరేట్ మీడియాలో నిధులు వచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుంది అని ఇలాంటి వార్తలతో ప్రజలను మోసం చేయకండి ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలో దాని మీద మీరు అసెంబ్లీలో మాట్లా సరే కేంద్రం ఏమైనా ప్రత్యేక హోదా విజయవామి కోసం అసెంబ్లీలో తీర్మానం చేయండి ఆ తీర్మానాన్ని పంపించండి కేంద్రానికి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చేస్తా లేదు అని మీరు తప్పించుకునే కన్నా కేంద్ర ప్రభుత్వం ఎలాగ మోసం చేస్తుంది ఇక్కడి నుంచి లక్షల విలువ లక్షల కోట్ల విలువైనటువంటి సంపదనే కేంద్ర ప్రభుత్వం రాజకీయ అవసరాలకి మోడీ అవసరాలకి పట్టుకుపోతున్నాడు మీ రాజకీయ బలహీనత మీ యొక్క మీ అవినీతి కప్పిపుచ్చుకోవడం కోసం మోడీని మీరు ఎదిరించలేరు కనీసం అసెంబ్లీలో తీర్మానం చేయండి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఇలాంటివన్నీ లేకుండా మీ యొక్క సొంత పత్రికల్లో సొంత మీడియాలో మీకు సొంత కార్పొరేట్ వ్యవస్థలతో మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఆంధ్రుల్ని మోసం చేస్తే ఖచ్చితంగా తిరుగుబడి వస్తుంది ప్రత్యేక విభజన హామీలు ఖచ్చితంగా సాధించి తీరుతారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అని ఈ సందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది